మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా నేను చూపిస్తున్నట్టు ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలన్నీ మీరు చూడాలనుకుంటే దీంట్లో చూపిస్తున్నట్టు నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజు munagaku వేపుడండి. చాలా రుచిగా ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దాం. చూడండి, ఫస్ట్ అయితే ఇక్కడ మాకు ఇంటికి ఒక మునగ చెట్టు ఉంటుందండి. మునగాకు అయితే ఫ్రెష్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరికిద్ది. ఆ మునగాకు తెచ్చుకొని నేనైతే ఇట్లాగా ఒక మన దగ్గర ప్లాస్టిక్ ఇది ఒక గోతం లాంటిది పట్టా ఉంటుంది కదండి, దాంతో ఇట్లాగ మొత్తం చుట్టేసేయాలి. ఇది ఎందుకంటే ఇప్పుడు మునగాకు తెచ్చుకొని ఒలుచుకోవడానికి కూడా టైం లేకుండా మనకి ఇప్పుడుండే పనులకి చాలా లేట్ అయిపోతుంది కదండి. అందుకనే మీకోసం ఇట్లాగా ఈజీగా ఒలుచుకుంటే ఈ ప్రాసెస్ని చూపిస్తున్నాను మీకోసం. ఇట్లాగా చుట్టి పెట్టేస్తే మనమైతే మునగాకుని వలవక్కర్లేదండి. చూసారు కదా, ఇదిగో చూడండి, ఇట్లాగా ఇట్లాగా ఇట్లా మనం ఇదిలిస్తే చాలు ఆకంతా పడిపోద్ది. చూసారు కదా, పుల్లలు పుల్లలే కనిపిస్తున్నాయి మనకి. ఇది వలవాలంటే మనకి ఎంతసేపు టైం పడుతుందండి. ఇప్పుడు చూసారు కదా, మనం మనం చేసుకోవడానికి ఇప్పుడు ఉదయాన్నే చేసుకోవాలనుకుంటే సాయంత్రంగా ఇది చుట్టి పక్కన పెట్టేసుకుంటే మనం వండుకునేటప్పుడు ఇట్లా కానీ అన్నామంటే రెండే రెండు నిమిషాల్లో మునగాకంతా మనకి వచ్చేస్తుంది. చూడండి ఎంత ఈజీగా వస్తుందో. ఇట్లా చేసుకోండి మీరు కూడా, త్వరగా అయిపోద్ది. మనకి చాలా పనులు ఉంటున్నాయి, మునగాకు ఒలిచేదానికి టైం ఎక్కడ ఉంటుందిలే అనుకోకుండా ఇట్లా చేశారంటే పదిహేను నిమిషాలు పది నిమిషాలు పట్టే మునగాకు ఒలిచే పని మన రెండు నిమిషాల్లో చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇట్లాగ మొత్తం తీసేసి ఈ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే దీంట్లో సన్న సన్న పుల్లల్లాగా ఉంటాయి కదండి మునగాకి, అంటే చిన్న చిన్న కొమ్మలు ఉంటాయి కదా, అవి కూడా వచ్చేసేది విధానం చూపిస్తాను. ఇట్లాగా మన దగ్గర ప్లాస్టిక్ చటన మామూలు చటన ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఇట్లాగా మునగాకు ఎక్కువ ఎక్కువగా వేసేసుకోండి. ఇట్లాగా మునగాకుని ముందుకి చెరుక్కుంటా వచ్చేస్తే మునగ ఆకు వరకు మనకి మొత్తం పడిపోతుందండి. సన్న పుల్లలన్నీ ఇట్లాగా మొత్తం చాట్లోనే ఉండిపోతాయి. చూడండి ఎంత బాగా నీట్గా వచ్చిందో. ఒక్క పుల్ల కూడా లేకుండా మునగాకులో ఉండే పుల్లలు మునగ అవి ఏమి లేకుండా ఉట్టి ఆకు మాత్రమే మనకి రెడీగా అయిపోయింది ఎంత ఈజీగా. చూసారా, ఇప్పుడు చాట్లు అయితే సన్న సన్న పుల్లలు ఉండిపోయినాయి. ఇట్లా తీసేసుకోండి. చిటికలో మునగాకు క్లీనింగ్ అయితే మనకి రెడీ అయిపోతుంది. ఎంత మునగాకన్నా మనం చేసేసుకోవచ్చు.
ఇట్లాగా అంతా క్లీన్ చేసుకున్నాక బాగా ఎక్కువగా నీళ్ళు ఉండే దాంట్లో మనం ఈ మునగాకు వేసి కడిగామంటే ఇంకా మనకు తెలియకుండానే సన్నవి ఉంటాయండి, అవి కూడా నీళ్ళలోకి పడిపోతాయి. ఉట్టి ఆకు మాత్రమే మనకు వచ్చేస్తుంది. ఇట్లా నీట్గా చేసుకుంటే మునగాకు అనేది మనము వేపుడు చేసుకున్న చాలా రుచిగా ఉంటుందండి. ఆ సన్న సన్న పుల్లలు తీయలేక కొంతమంది అట్లాగే చేసేస్తుంటే అది చేదలాగా అట్లాగా టేస్ట్గా అనిపించదు. మీరు ఇట్లాగే ట్రై చేయండి, తప్పకుండా సూపర్గా ఉంటుంది. అట్లా బాగా నీట్గా కడిగేసుకున్నాక ఒక బౌల్ తీసుకొని దాంట్లో వేసేసుకోండి. నీట్గా కడిగింది. ఇది కందిపప్పు అండి. నేను హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను. మునగాకు అంతా క్లీన్ చేయకముందే ముందుగానే అది నానబెట్టేసాను. అది బాగా నానిపోయింది. కందిపప్పు మనము ఈ నేను తీసుకునేది అయితే రెండు కట్టలండి, రెండు కట్టలు ఉంటుంది ఖచ్చితంగా. అంత దానికి యాభై గ్రాములు కందిపప్పు వేసాను. దాంట్లో ఉండే నీళ్ళు కాకుండా ఒక టీ గ్లాస్ నీళ్ళు పోసి కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసేసి స్టవ్ పైన పెట్టేసుకుందామండి. ఇట్లా స్టవ్ పైన పెట్టేసుకుంటే ఐదే ఐదు నిమిషాల్లో మనకి ఎంతో మెత్తగా బాగా మునగాకంతా ఇట్లా మెత్తగా అయిపోతుందండి. చూ చూడండి, కందిపప్పు కూడా పూర్తిగా అయితే ఉడకకూడదు. మనం పప్పు చేసుకునేటట్టుగా మెత్తగా కందిపప్పు ఉడికితే టేస్ట్ రాదండి. ఇట్లాగా కొంచెం చూడండి ఈ విధంగా, అంటే మనం పట్టుకుంటే నలిగేటట్టు ఉండాలి. మరీ మెత్తగా ఉడికితే ఈ వేపుడికైతే రుచి ఉండదు. ఆకు కూడా చూడండి ఎట్లాగైపోయిందో. మీకు ఒకవేళ ఈ విధంగా ఉడికిపోయాక కూడా ఒక రవ్వ నీళ్ళు అనిపిస్తే ఆ నీళ్ళు అయిపోయే వరకు ఇట్లాగే మొత్తం చూడండి, మొత్తం నీళ్ళు అయిపోయినాయి. నీళ్ళు అయిపోయే వరకు ఇట్లాగే బాగా ఆ పొయ్యి మీదే ఉంచేసుకోండి. కందిపప్పు munagaku మనం ఉడకపెట్టుకున్న నీళ్ళు వేస్ట్గా వంచి పారపోయబాకండి. ఎందుకంటే మనము ఇప్పుడు చేసుకునే munagaku సర్వరోగ నివారణి అన్నమాట. దాంట్లో ఉండే పోషకాలన్నీ మనము ఇట్లాగా ఉడకపెట్టి వంచి పడేస్తే ఇంక మనకు తిన్నా ఒకటే తినపోయినా ఒకటే కదండి. అందుకని ఇట్లా ఉడకపెట్టేసుకొని కొంచెం కూడా నీళ్ళు పారపోయకుండా వంచకుండా ఇట్లాగే దానికే ఇంకిపోయేటట్టు ఉడకబెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక బాండ్లు పెట్టుకొని ఒక పది ఎల్లుల్లి రెమ్మలు కచ్చిపిచ్చిగా దంచేసి వేసేసేయండి. ఒక టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు, ఎండుమిర్చి రెండు ఎండుమిర్చి వేసుకోండి, కరివేపాకు. ఇవంతా దోరగా ఏం చేసుకోవాలండి. ఇట్లా బాగా దోరగా ఏగిపోయాక మనం కందిపప్పు munagaku అస్సలు వేస్టే కానికుండా నీళ్ళతో అట్టే మగ్గ పెట్టేసాం కదండి, ఆ ఆవిరితోనే ఉడకబెట్టాము. ఇట్లా నూనెలో మనం వేసి ఎక్కువగా ఫ్రై చేసే కన్నా ఇట్లాగా మనం ఒకటి గ్లాస్ నీళ్ళతో రెండు కలిపి మగ్గ పెట్టేస్తే ఆవిరితో ఇట్లాగా లైట్గా ఫ్రై చేసుకుంటే ఈ మునగాకులో ఉండే పోషకాలు మనకి ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయండి. మనం ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు, ఇట్లా లైట్గానే చేసుకోవాలి మునగాకుని. చాలా రుచిగా ఉంటుందండి.
చూస్తున్నారు కదండి, తక్కువ టైంలో మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే మునగాకు వేపుడైతే మనం రెడీ చేసేసాం. చాలా మంది ఈ మునగాకు తినాలంటే ఇష్టపడరండి. ఇట్లా కానీ చేసుకుంటే అస్సలు తినలే వాళ్ళు కూడా వారానికి ఒక్క రోజైనా చేసుకోవాలి, సూపర్గా ఉంది అని అనుకుంటూ తప్పకుండా తింటారు. ఈ మునగాకు తినడం వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి కదండి. అసలు మన దగ్గరికి అనారోగ్యం అనేది దరి చేరదు. వారానికి ఒకరోజు తిన్నామంటే అసలు డాక్టర్తో అవసరం కూడా ఉండదు మనకి. మన ఇంటి దగ్గరే దొరికే ఈ మునగాకుతో మనం ఎంత రుచికరంగా చేసుకొని ఎంతో ఆరోగ్యంగా ఉండొచ్చు కదండి. తప్పకుండా మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చెయ్యండి. పిల్లలకు కూడా ఇట్లాగే అలవాటు చేసేసేయండి, బాగా తింటారు. ఇట్లాగా కొంచెం ఎక్కువసేపు కాకుండా ఫ్రై అయితే నువ్వు ఆయిల్ కూడా చూసాం కదండి, మనం టీ స్పూన్లో పోసాం, రెండు స్పూన్ల ఆయిలే పోసాం, దీనికి ఎక్కువ ఆయిల్ కూడా పోయక్కర్లా. ఇట్లా బాగా ఫ్రై అయిపోయాక ఒక పది పది నిమిషాలు స్లోగా అంటే సిమ్లో స్టవ్ పెట్టుకోండి. మనం మంటని ఇట్లా లైట్గా వేయించుకుంటే చాలండి. మరీ ఎక్కువగా ఫ్రై చేస్తే దీంట్లో అసలు మనకి తిననా ఒకటే తినపోయినా ఒకటే. ఇట్లా ఫ్రై చేసేసుకున్నాక పప్పులు పొడండి. ఆల్రెడీ మన వీడియోలో పొడిలు పెట్టున్నాను కదండి, దాంట్లో ఈ పొడి ఎలా చేసుకోవాలో కూడా చూసుకోవచ్చు. ఆ పొడి చల్లేసుకుంటే చాలండి. ఒక్క రెండు స్పూన్లు వేసుకున్నామంటే ఇంకా సూపర్గా రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదా, ఇట్లా మొత్తం కలిపేసి మనం నీట్గా అసలు ఎక్కడా కూడా ఈ పొడి కలవకుండా ఉండకూడదండి, మొత్తం కలిపేసేయాలా. చాలా రుచిగా ఉంటుందండి ఈ పొడి. ఈ మునగాకు తాలింపులకైతే ఇంకా సూపర్గా ఉంటుంది. చూసారుగా ఎంత త్వరగా రెడీ అయిపోయిందో. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా, చేయండి, హ్యాపీగా ఆరోగ్యంగా ఉండండి. ఇంకా మనకైతే రెడీ అయిపోయిందండి టేస్టీ టేస్టీ munagaku vepudu రెడీ. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసేస్తున్నానండి. ఇది అన్నంలోకే కదండి, చపాతీలోకి, రొట్టెలోకి, పుల్కాలోకి చాలా బాగుంటుందండి. దాంట్లో కూడా మనం తినచ్చు. ఇది అన్నం కంటే ఎక్కువ మునగాకు వేసుకొని తిన్నామంటే మనం ఇంకా సూపర్గా ఉంటామండి, హ్యాపీగా ఉంటాం, హెల్తీగా ఉంటాము. నేనైతే సూపర్గా రెడీ అయిపోయిన మునగాకు వేసుకొని టేస్ట్ చేసేస్తాను. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. చూడండి, ఎంతో రుచికరమైన munagaku vepudu ready. Thank you for watching.